మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో జరగబో 2024 సార్వత్రిక ఎన్నికల్లో తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి, అదేవిధంగా వెంకటగిరి అసెంబ్లీ స్థానం నుంచి ఏపీ MRPS తరఫున మాదిగలు పోటీ చేస్తున్నారని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాపూర్ మండలంలో మాదిగలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి దాదాపు 8,000 పైచిలకు రాపూర్ మండలంలో మాదిగలు, అదేవిధంగా 6 మండలాలు కలిపితే వెంకటగిరి నియోజకవర్గంలో 50,000 పైన మాదిగలు ఉన్నారు. రెండు పార్టీల్ని ఎవరు కూడా మాదిగలకి సమానంగా సీట్లు ఇచ్చి సమన్వయం చేసిన పరిధి లేదు. అందుకోసమే ఈరోజు మా రాష్ట్ర నాయకుడు పిలుపు మేరకు మేము రేపు 24 ఎన్నికల్లో తిరుపతి పార్లమెంటు అక్కడ ఎస్సీ స్థానం అది, ఇక్కడ జనరల్ స్థానమైన వెంకటగిరిలో అసెంబ్లీ స్థానానికి కూడా అభ్యర్థులను ప్రకటన చేస్తున్నాం. ఈ అభ్యర్థుల్ని 2 రోజులలో ప్రకటన చేస్తున్నాం. ఈ 2 రోజులు అన్ని నియోజకవర్గాల్లో కూడా మా MRPS నాయకత్వాన్ని సంప్రదించి అందరూ సూచనలు సలహాలు తీసుకొని ఎవరిని అభ్యర్థులుగా పెట్టాలనేది ఒక 2-3 రోజులలో కూడా అభ్యర్థులు ప్రకటన చేస్తున్నాం. మళ్ళా ఈ 2 రోజులలో మండలంలో అన్ని గ్రామాలు సమీకరించి అందరి వ్యక్తుల అభిప్రాయాలు సూచనలు తీసుకొని వ్యక్తులు అనేది కూడా 2 రోజుల్లో ప్రకటన చేస్తున్నామని చెప్పేసి ఏపీ MRPS తరఫున మేము తెలియజేస్తూ కోరుకుంటున్నాం. జై భీమ్.